నిన్న ఎన్నికల్లో పెద్ద ఎత్తున విచ్చేసి వైఎస్ఆర్సీపీకి మద్దతుగా పనిచేసిన కార్యకర్తలకు నాయకులకు అలాగే విశేషంగా నిన్న ఓటర్లందరూ కూడా తల్లి రావటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అలాగే సహకరించిన మీడియాకు కూడా పేరు మీద ధన్యవాదాలు ఏదైతే నన్ను ఎంపీగా ప్రకటించిన తర్వాత గత రెండు నెలలుగా మా శాసనసభ్యులు అందరూ కూడా ఏడు మంది శాసనసభ్యులు అభ్యర్థులు సహకారంతో మా నాయకులు కార్యకర్తలు కొత్త అయిన ప్రతి ఒక్కరూ కూడా దగ్గరుండి నన్ను ముందుకు నడిపించడం అలాగే నిన్న పెద్ద ఎత్తున కూడా ఓటర్లందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ఏడుమంది మా ఏడు మంది శాసనసభ్యుల్ని ఎంపీగా నాకు కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న తపన వాళ్ళ ఇది కూడా నిన్న కనిపించడం కూడా జరిగింది నిన్న ఏడు నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా అంటే ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు నాకు ఒక సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఏల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు మార్చుకోవటం కూడా జరిగింది మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరు కూడా చూశారు మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలో మా ఎస్పీ గారు మాచర్లకు ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం అరాగోర స్పందించడం జరిగింది ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు మూడు వేలు ఒకటి ఉన్న దగ్గర ఒక్క పోలీసు సింగిల్ మెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్న దగ్గరలో తీసుకుంటే ఒక బెటాలియన్ ఓట్లు వినీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం అక్కడ మాత్రం యథేచ్ఛిగా మీరు ఓట్లు వేసుకోండి ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్ మెన్ లేదు అలాగే కూడా తెలుగు ವೈಸ್ಆರ್ ಕಂಗ್ರೆ ಪಾರ್ಟಿ ಮದ್ದು ಕೂಡ ಪೇರು ಪೇರಿ ಧನ್ಯವಾದಗಳು ಹಾಗೆ ಕೂಡ ಧನ್ಯವಾದಗಳು ಆರೋಗ್ಯ ಸಹಕಾರಿಯನ್ನು ಧನ್ಯವಾದ ಏದೈತೆ ನಾನು ಎಂಪಿಗಿನ ತರ್ವತ್ತೆ ನೆಲ ಶಾಸನ ಸಭೆ ಶಾಸಕರು ಅಕ್ಕ ಮಾಕರ್ತರು ಪ್ರತಿ ಒಕ್ಕರೂ ಕೂಡ ನಷ್ಟ ಅಲ್ಲೇ ನಮ್ಮ ಎತ್ತು జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని తప్పన ఇది కూడా నేను కనిపించడం జరిగింది నిన్న మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా అంటే ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణంలో నిన్న చూడటం నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తా ఉన్నారు మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు ఒక సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్తాం మార్చర్ల దగ్గర నుంచి తీసుకుంటే మార్చర్ల నియోజకవర్గంలో చూసుకుంటే కరెక్ట్గా ఉపయోగించాం సీఎల్ని ఎస్ఎల్ఏ మార్చుకున్నారు మార్చుకోవటం కూడా జరిగింది మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి ప్రతి నియోజకవర్గంలో పోలింగ్ దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందులో కూడా చూసారు మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గం మా ఎస్పీ గారు మాచర్లకు ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థంగా దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్లు బిఎస్పి డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఫోన్ అయితే పనే లేదు కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం అరా కూడా స్పందిస్తుంది ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు మూడు వేలు ఓట్లు ఉండేదో ఒక్క పోలీసు సింగిల్ మెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్న దగ్గరలో తీసుకుంటూ ఒక బ్లాలి ఉంది ఓట్లు వేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రద్దు చేస్తా ఉంటే చదరగొట్టే ప్రయత్నం అక్కడ మాత్రం యథేచ్ఛిగా మీరు ఓట్లు వేసుకోండి ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్ నేను ఫోన్లు ఇస్తే పని లేదు ఒక అరాచకమైన పరిపాలన అరాచకమైన నిన్న చేశారు అంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండిపోతుంది అనేది కదా సంకేతాలు లాగిచ్చారు అది వచ్చేది లేదు పెట్టేది లేదు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అవుతున్నారు మేము అధికారంలోకి రాము రావట్లేదు అని అక్కర్స్ అదే నిన్న వంద ఊర్లున్న మాసర్లో తీసుకుంటే రెండు గ్రామాలలో పూర్తిగా డిఎస్పీ పొద్దున్న సాయంకాలం దాకా ఇద్దరు డిఎస్పి వేసారు రెండు వేల రెండు మండే ఒక మండలాన్ని మండలానికి సంబంధించి కనీసం ఒక ఎస్ఐ స్థాయి అధికారి కూడా తిరగని పరిస్థితి లేదు ఎక్కడైనా మండలాన్ని మండలానికి పెట్టి పర్వేక్షణ చేస్తారు కానీ ఒక రెండు గ్రామాలు సరే ఆ గ్రామాల దూరం తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు గ్రామాలలో గొడవలు కూడా లేవు ఆ గ్రామాలలో అక్కడ మాత్రం కంప్లీట్గా రెండు డీఎస్పీలు పెట్టారు మండలానికి సంబంధించి మీరు తీసుకుంటే కనీసం ఒక మంచి పేరు ఎమ్మెల్యే కొడుకు మీద దెబ్బలు తగిలి ఎమ్మెల్యే గారికి గాయాలే అక్కడికి వెళ్ళి పోలీసుకి ఫోన్ చేసే స్పందన లేదు అంటే మాన్సర్లో కానీ కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులు చేశారా ఎలక్షన్ పోలీసులు అక్కడ లాగే ఉండింది ఎస్పీ గారు మాన్సర్ల చుట్టే ఇంకే ఊర్లో తిరిగింది దాఖలా లేవు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు ఫోన్ చేసి ఇబ్బందులు పడతానంటే ఇతరు నేను సత్యనపల్లి చూడండి దాదాపు ఎంతమందికి తల్లిదెబ్బలు దాదాపు నాకు తెలిసి ఒక పాతిక ముప్పై మందికి నేను ఎలక్షన్ జరిగేటప్పుడు తాగేవని గుడ్లపల్లిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెళ్ళిన తర్వాత ఒక మహిళ జాకెట్ తెచ్చి ఏజెంట్ తెచ్చి చీర చెప్పి బయటకు పంపించారు ఎక్కడైనా ఉందా నేను పోలింగ్ బూత్కి వెళ్ళి ఒక అభ్యర్థి తలగేవాళ్ళు ఇది గురిజీ వేడుకొండ నర్సారావు పేట అయితే ఎమ్మెల్యే ఇంటి గారి మీద ఇంటి మీదకే మీదకే దాడి చేశారు చెరువుల ఊరిపేట పెద్ద కూరుపాటు ఉంటున్న ఎస్ఐలకి సీఏలకి ఎస్పీలకి పోల్ చేసినా ఫోన్లు వేస్తే మనిషి కూడా లేడు దాడులు చేస్తా ఉన్నారు కొడతా ఉన్నారు ఎన్ని ఒక ఎత్తు అయితే పోలింగ్ అయిన తర్వాత ఇది బాధాకరమైన నిజంగా వాళ్ళకి తమ్ముంటే రండి అభ్యర్థుల పోటీ పిలు మా ఇక్కడ కొట్టాలా రండి కొట్టుకున్నారు బీసీలు ఎస్సీలు మీరు కావాలంటే ఊర్లో లెక్కేసుకోండి బీసీలసీల మీద మాకు ఓట్లు ఏజెంట్గా కూర్చుంటారా ఓట్లు వేస్తారా అని చెప్పి ఊరు ఊర్లు అయితే కొత్త గణేశంపాడి కానీ కేసినపల్లి కానీ ఒక పది ఊర్ల మీద ఇల్లు ధ్వంసం చేయటం మహిళల్లో చూడకుండా కొట్టారు పెదకూరపాడిలో పదిహేను గ్రామాలు సత్యను అయితే ఈవెన్ స్టిల్ ఈరోజు కూడా మాదాలలో ఊరు లేకపోతే ఊళ్ళో ఇప్పుడు కూడా బాగా పడుతుంది చే గుండ్లపల్లి గుంకల్గుంట మహిళల్ని పల్నాడులో ఆయన పల్నాడుకు వచ్చేటప్పుడు లేదా పల్నాడు అంటే పల్నాడులో పౌరుషం అంటారు ఆడవాళ్ళని కొట్టేవాడు ఒక మొగడు ఒక పౌరుషం అంటారు ఇళ్ళలు లేని మనిషి మొగోళ్ళు లేనప్పుడు వెళ్ళి ఇళ్ళ ధ్వంసం చేసి ఆడవాళ్ళ మీద ఒక ప్రతాపం చూపిస్తాడు అంటే ఇది ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల కన్నా కూడా అయిన్ నుంచి ఎందుకంటే ఇది ఒక గ్రామం ఒక నియోజకవర్గంలో జరుగుతుందంటే స్థానికంగా అనుకోవచ్చు ఏడు నియోజకవర్గాల్లో ఒకే స్టైల్లో ఫంక్షనింగ్ జరుగుతుంది